ఇదిగోండి ఫైనల్గా అయితే మనకి Paya curry రెడీ అయిపోయింది. చూసాను, నేను ఓన్లీ వన్ స్పూనే వేసాను కదా ఆయిల్. చూసారా మంచి ఎంత కలర్ఫుల్. మరి ఎక్కువ వేయాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం వేస్తే చాలు. ఇంకొంచెం ఉడికిపోయింది. అదే ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను. బాగుంది. వేడి వేడి అన్నం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ట్రై చెయ్యండి. యమ్మీగా ఉండేటువంటి ఈ యొక్క Paya curry. ఈరోజు మనము పాయను ఎలా కడుక్కోవాలనేటువంటి చూపిస్తాను, వచ్చేసేయండి. చాలా ఈజీ అనమాట. చాలా మంది అమ్మ పాయ చేయాలి అంటే చాలా కష్టం, ఎట్లా చేస్తారా అనుకుంటారు కదా. దీంట్లో మనం ఏమేమి వేసుకోవాలంటే కడిగేటప్పుడు బియ్యం పిండి తీసుకున్నాను. ఈ యొక్క బియ్యం పిండి ప్లేస్లో మీరు శనగ పిండి, గోధుమ పిండి తీసుకోవచ్చు, శనగపిండి తీసుకోవచ్చు, మన దగ్గర ఏ పిండి ఉంటుంది. తర్వాత పసుపు, దాంతోపాటు ఉప్పు, ఈ యొక్క మూడింటిని కలిపేసి వాటికి ముక్కలు పట్టించేసుకొని కల కడగాలి. ఎలా కడగాలో చూపిస్తాను, వచ్చేసేయండి. వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా యొక్క ఛానల్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మనకైతే కిచెన్లో లైటింగ్, మనము కెమెరా పెట్టుకునే ప్లేస్లో క్లారిటీ రాదనమాట, అందుకే డల్ కనిపిస్తుంది. కింద చూపిస్తాను రండి ఎలా చేస్తాను. ఇంకోండి, మనం తీసుకున్నటువంటి ఇది ఉంది కదా, ఇది దీంట్లో వేసేసుకొని ఇదిగోండి మటన్ కర్రీ అండ్ ఇది వీటిని కడుక్కోవడము కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ మనం తినాలనుకున్నప్పుడు ఇంట్లోనే చేసుకుని తిన్నామనుకోండి ఆ యొక్క టేస్ట్ బాగుంటుంది, మనం హైజీనిక్గా చేసుకోగలుగుతాము. బయటైతే ఇంత ఇదిగా కడగలేరు కదా. ఇదిగోండి పిండి కలిపేసి దానికంతా పిండి పసుపు ఉప్పు కలిపేసాం కదా. తర్వాత ఇలా ఒకటి ఒకటి దీనికి ఉన్నటువంటి బ్లాక్నెస్ అంతా గీకేసేయాలన్నమాట. ఇంకోండి ఈ యొక్క బ్లాక్నెస్ అంతా పోతుంది. చిను ఇంకోండి ఈరోజు మా వాడికి కొత్త కోడిపిల్ల వచ్చింది కదా, ఎన్నో రోజులు నేను అనుకుంటాను అనమాట. ఇప్పుడున్న కోడిపిల్లలు కూడా మనం కొనలేదు ఇట్లేదు. మేము లాస్ట్ టైము అంటే క్రిస్మస్ హాలిడేస్లో బయటికి వెళ్ళినప్పుడు మా అంటే కిరాణా వచ్చి పిండి పట్టించుకోవడానికి గిన్నెకి వెళ్ళినప్పుడు అక్కడ పక్కన పిల్లలు ఇచ్చారనమాట. ఈరోజు కూడా మా వాడి ఫ్రెండ్ ఇచ్చాడు, అయితే కింద పడిపోతుంది. కోడిపిల్లతో ఆడుతాను. మ్యాగీ తిందాం దా. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ మ్యాగీ అనమాట. పాపం మావాడు ఎప్పటి నుండో అడుగుతున్నాడు. ఇంకా సండే అయితేనే అందరం ఒకేసారి తింటాం కదా టైంకి, అందుకోసమని ఈరోజు చేశాను. ఇక్కడ వాళ్ళ నాన్నకి నైట్ షిఫ్ట్ కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం తినరు, పొద్దున లేట్గా లేస్తారు కాబట్టి. ఇంకా మా ఇద్దరి కోసము పొద్దున హడావిడిలో నేను తినలేను, అది చల్లగా అయిపోతే మ్యాగీ అస్సలు తినబుద్ధి కాదు నాకైతే. ఇట్లా పొయ్యి మీకు దించంగానే తింటే ఇష్టం, చల్లగా అయిపోయింది అనుకోండి అస్సలు ఇష్టం ఉండదు. ఇలా అంతా గీకేసుకుందాము, గీకేసుకున్నాక కలుద్దాం చిన్ను. తర్వాత దీంట్లో మనం ఇలా వాటర్ పోసేసి మంచిగా ఇలా రుద్దేసిన తర్వాత మళ్ళీ దీన్ని పక్కన ఇంకొక గిన్నెలో వేసుకోవాలి. అప్పుడు దీంట్లో ఉన్నటువంటి ఈ యొక్క పిండి కావచ్చు, మనకు కాల్చినప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క కమ్మురు వాసన ఉంటుంది కదా, అదంతా పోతుందన్నమాట. ఒక మూడు నాలుగు సార్లు కడిగేసి వాటర్లో వేసి నానబెట్టుకుందాము. ఆ లోపల బ్రేక్ఫాస్ట్ చేసేద్దాము. టైం అయితే లెవెన్ అవుతుంది.
ప్లేట్స్ కడుక్కో ముగ్గురికి వస్తున్నా. ఇదిగోండి ఇలా మంచిగా కడిగేసుకున్నాను. నువ్వు పాకెట్లు వేసుకున్నావు కోడి పాపను.
దీనికి పాకెట్ ఉండదు.
ఇదిగోండి ఇలా మంచిగా కడిగేసుకున్నా.
మనం ఎట్లా వస్తే అట్లా వస్తుంది, పాత కోడిలాగా.
అట్లే వస్తాయి. చిన్నప్పుడు నువ్వు కూడా మమ్మీ ఎటు పోతే అటు వస్తుంటావు కదా, కోడి పిల్లలు కూడా అంతే, అమ్మ ఎటు పోతే పిల్లలు కూడా అటే వస్తారు. కడుక్కోవాలి ప్లేట్, అన్నీ కడగాలి మళ్ళీ.
ఇవి రెండు కడుక్కోలేదు, కడుగుంది అమ్మ. ఇంకా ఇవి ఉన్నాయి అందులో.
స్పోక్స్ కూడా కడుగు, స్పోక్స్ కూడా కడుగు.
దీన్ని కూడా మట్టిలోకి తీసుకెళ్ళాలి మనం.
మ్యాగీ తీసుకుపోయి తింటా ఉండొస్తున్నాను,
దీన్ని కూడా మట్టిలోకి తీసుకెళ్ళాలి, అప్పుడు తింటే మంచిగా ఉంటుంది.
తీసుకుపోదాం. ఫ్రెండ్స్ దీంట్లో మనము ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ దీంట్లో వేసా. ఇది మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట, పచ్చి వాసన పోయేంత వరకు. తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్. నాన్ వెజ్ అంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ మనకి అది కేజీ పైన ఉంది కాబట్టి మటను కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, బాగుంటుంది. పసుపు మంచిగా వేసుకోవాలి, అప్పుడే కలర్ మంచిగా ఉండి కర్రీ చూడడానికి మంచి కలర్ వస్తుంది మనకి. ఇదిగోండి దీంట్లో మనం మటన్ వేసుకుని దీంట్లో వాటర్ ఉంటుంది కదా, వాటర్ బాగా బయటకు వచ్చి వాటర్ ఇంకిపోయేంత వరకు మూత పెట్టేసుకుందాం. వాటర్ బయటకు వచ్చాక మాత్రమే ఉప్పు కారాలు వేసుకోవాలి. ఈ యొక్క మటన్ వాటర్ ఉంది కదా, ఇది మొక్కలకి వేస్తే చాలా మంచిది. సండే స్పెషల్ ఏంటో తెలుసా మన ఇంట్లో ఈరోజు మటన్ కర్రీ, అది కూడా గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్తో చేస్తుంది. చాలా యమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు పాయ మేక కాళ్ళ కర్రీ అనమాట. నాకు ఎందుకో మొన్న ఫ్రైడే రోజు తినాలి అనిపించింది. ఇంకా మా హస్బెండ్ నైట్ షిఫ్ట్ కదా, తను వచ్చాక తీసుకురాని కుదరలే అనేసి నేనే చెప్పాను. బట్ నాకు కాళ్ళు తినాలనిపిస్తున్నాయి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మాఘమాసం వస్తుంది కదా, మళ్ళీ మాఘమాసంలో తినను, ఎందుకో తినాలి అనిపించింది. అసలు ఎప్పుడు అడిగాను మా ఆయనని, అడిగినందుకు నేను కొన్నే తీసుకురమ్మని అన్నీ తీసుకొచ్చాడు.
అదొక్కటి సరిపోతుందిలే అనుకున్నా. ఇదిగోండి మటన్ కర్రీ, మటన్ కూడా కేజీ పావ కేజీన్నరన తీసుకొచ్చాడు. అందుకే నేను ఎప్పుడు అడగ నాకు ఇది కావాలి అని, ఇది ఎప్పుడు అడగదు, అట్లాంటిది అడిగింది అని తీసుకొచ్చాను. ఇది కూడా కర్రీ ఎట్లా చేస్తానంటే చూపిస్తా, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ సూప్ చేసి సూప్ తీసిన తర్వాత కర్రీ చేసుకుందాము. ఆ యొక్క మేక కాళ్ళైతే ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. ఇదిగోండి మాడికి మావిడికి ఈ యొక్క పులుగు బొక్క అంటే ఇష్టం, అందుకే పులుగు బొక్కలు మస్తు వేయించుకొస్తాడు. నైటే ఫోన్ చేసి చెప్పిండు అనమాట. ఎందుకంటే కాళ్ళు దొరకడం చాలా కష్టం అనమాట. అందుకని ముందే మనము బుక్ చేసుకోవాలి. ముందే ఫోన్ చేసి చెప్పిండు ఎనిమిది కావాలి అని చెప్తే తీసి పెట్టిండట అతను. ఇప్పుడు ఇది దీంట్లో నీళ్ళు దగ్గర పడింది కదా, ఇప్పుడు దీంట్లో ఉప్పు కారాలు వేసుకుందాం. ఇప్పటివరకు ఉప్పు కారం ఏమి వేయలేదు. దీంట్లో మనము కారం వేసుకుందాము. దీంట్లో ఆల్రెడీ ఉప్పు ఉంది కాబట్టి ఇక్కడ నేను ఈ యొక్క ఉప్పులో ఉన్న కారం సరిపోతుంది. మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు స్పూన్లు వేసాను. ఆరు పైన కొంచెం ఇంకా ఈ సాల్ట్ సరిపోతుంది అనమాట. ఇంకా సాల్ట్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఒకటికి ఒకటి కంటే కొంచెం తక్కువ సాల్ట్ వే కలిపేసి పెట్టారనమాట మనం గిన్నె పట్టించుకున్నప్పుడే. ఇంకా కాబట్టి ఇంకేం అవసరం లేదు. తర్వాత కొబ్బరి పౌడర్, తర్వాత ఇంక ఉప్పు వద్దు, ఉప్పు తీసుకొచ్చాను మర్చిపోయాను. ఒకవేళ తక్కువ ఉంటే ఉప్పు చూసుకొని వేసుకుందాం. గరం మసాలా, దీంట్లో ఇలాచీలు, లవంగాలు, సాజీరా అవన్నీ కలిపి చేసుకున్నటువంటి ఇంట్లో చేసుకుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇలా మనం ఇవన్నీ వేసి ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికిచ్చామనుకోండి, టేస్ట్ అయితే మస్తు మరో లెవెల్లో ఉంటుంది. ఇప్పుడే వాటర్ పోయింది, ఒక రెండు నుండి మూడు నిమిషాలు కొంచెం మీడియం ఫ్లేమ్ నుండి హై ఫ్లేమ్లోకి సెట్ చేసుకుంటే, హై ఫ్లేమ్ పెట్టాం కదా, మూత పెట్టేసుకుందాము. కుక్కర్లు ఈ మధ్యలో బాగా పేలుతూ ఉన్నాయి కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను అసలు కుక్కర్స్ వాడట్లేదు కదా. ఈరోజు మా ఆయన అడిగాను అనమాట, ఏంటి నువ్వు ఈరోజు కుక్కర్ తీసావు, అల్యూమినియం తీసినావు, నువ్వు అసలు గిన్నెలే వండుతావు కదా అని. ఇంకా ఉడకవమ్మా అని చెప్పా. స్టీల్ కుక్కర్ కానీ ఇత్తడి కుక్కర్ కానీ కొనుక్కోవాలి. ఇది ఒక్కటి బ్యాలెన్స్ ఉంది. ఇంకా ఎప్పుడైనా మనం విజిల్ చెక్ చేసుకుంటా ఉండాలి. ఇలా అంటే మనకు గ్యాస్ బయటకు వస్తుంది, ఓకే ఇక్కడ లోపల బ్లాక్స్ లేవని చెక్ చేసుకున్నాకే తీయాలి.
ఇదిగోండి ఫైనల్గా అయితే మనకి మటన్ కర్రీ రెడీ. ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. చాలా మంత్స్ తర్వాత ఈరోజు తింటున్నా అనమాట. అదే అడిగాను, ఏంటి ఇంతగానో తీసుకొచ్చావమ్మా అంటే, ఇక మళ్ళీ తినా అన్నావు కదా, మళ్ళీ నెక్స్ట్ వీక్ తిన్నావు కదా, అందుకే ఎక్కువ తీసుకొచ్చాను. నేను మొత్తానికి తినకపోయినా తిన్నా, నేను ఓన్లీ టూ త్రీ పీసెస్ కంటే ఎక్కువ తినామ్మా అంటే, ఏమో మళ్ళీ తినా అన్నావు కదా నేను ఎక్కువ తీసుకొచ్చాను అని చెప్పారనమాట. ఇదిగోండి దీ ఇదే మటన్ కర్రీ చేసిన దాంట్లోనే కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది. దీంట్లోనే పుదీనా కూడా వేసేసుకుందాము. ఇక్కడ మాడకుండా ఉంటుందని ముందే వేసేసాను అనమాట. ఇదిగోండి దీంతో పాటు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసి సన్న కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకున్నాము. ఇవన్నీ తాలింపులో వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇది కొంచెం వేగనిద్దాం. తర్వాత పసుపు కూడా వేసేసాను. ఇవి వేగిపోయినట్టే. ఎట్లాగో మళ్ళీ మనము ఈ కర్రీ చేసేదే కదా, నీకేం వాష్ చేయలేదన్నమాట, దాంట్లో వేసేస్తే అయిపోతుంది అని. ఎందుకంటే వీటిని మంచిగా కడిగేసుకున్నాం కదా, మంచిగా కడగాలి, కడగకపోతే మాత్రం వాసన వస్తుంది. వీళ్ళు కట్ చేసి ఇచ్చిన వాళ్ళు కూడా చాలా నీట్గా చేస్తారు, ఎక్కువ క్లీనింగ్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేకుండానే నీట్గా చేసి ఇచ్చారనమాట. కొంతమంది అసలు నీట్గా ఉండవు, చాలా టైం పడుతుంది కడగడానికి. మనం నీట్గా కడగకపోతే మాత్రం అస్సలు బాగుండదు టేస్ట్. ఇవి వచ్చేసి ఎయిట్ లెగ్స్ అనమాట. ఎయిట్ లెగ్స్కి మా ఊర్లోనైతే సెవెన్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారంట. మీ దగ్గర ఎంత తీసుకుంటారో కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇది మంచిగా కొంచెం కలర్ తక్ మారాలి, అప్పటిదాకా కుక్ చేశాక వాటర్ పోయాలి, అప్పుడు మస్తు టేస్ట్ బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఇలా ఇంకొంచెం సేపు ఉంచాలి. దీంట్లో చూడండి వాటర్ కొంచెం ఉండి ఉన్నట్టుంది కదా, ఆ వాటర్ అంతా పోయి ఇది వాటర్ లేకుండా కాసేపు మగ్గాలి, అప్పుడు బాగుంటుంది.
చేయాలి అంటే దీంట్లో ఉన్నటువంటి ఆ యొక్క స్కిన్ ఉంది చూడండి, ఆ స్కిన్ అనేటువంటి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. మగ్గింది అనుకుని కొంచెం ట్రాన్స్పరెంట్గా అవుతుంది. అప్పటి వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉంటే అప్పుడు అది మంచిగా కుక్ అవుతుంది. దాంట్లో ఉన్నటువంటి పోషకాలు అనేటువంటివి మనం సూప్ చేసినప్పుడు సూప్లోకి దిగితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. కొంతమంది వేరే స్టైల్లో చేస్తారన్నమాట. ఇవన్నీ ఒకేసారి కుక్కర్లో వేసేసి ఉప్పు కారం అవన్నీ వేసి ఉడకబెట్టేస్తారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం అయినా కానీ ఈ యొక్క Paya supe తాగే వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారనమాట. ఫస్ట్ టైం ట్రై చేసేటప్పుడు అమ్మో ఎలా ఉంటుందో అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంది. నేను ఒక నాలుగు గ్లాసుల వాటర్ వేసేసి సాల్ట్ అయితే చాలా తక్కువ వేసాను చూసారు కదా. కారము ఆల్రెడీ కారంలో సాల్ట్ ఉంది కాబట్టి సాల్ట్ చాలా తక్కువ వేసాను, ఆ కారం అయితే సరిపోతుంది. మీరు ఒకవేళ స్పైసీనెస్ తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం తగ్గించుకుని, కారం ఎక్కువైతే అనుకుని మర్చిపోయి ఎక్కువ వేసాను అనుకున్నాను, కానీ ఏమీ కాలేదు. తర్వాత కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకుని చిటికెడు అంటే చిటికెడు గరం మసాలా వేసేసుకున్నాను. విజిల్ పెట్టేసుకున్నాను. ఒక నాలుగు విజిల్ల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకున్నాను. ఫోర్ విజిల్స్ తర్వాత విజిల్ తీసేసి దాంట్లో వచ్చినటువంటి వాటర్ ఉంటుంది కదా Paya supe, ఆ సూప్ అనేటువంటి వేరే గిన్నెలోకి మార్చేసుకొని అప్పుడు దాన్ని మనము వేడి వేడిగా సర్వ్ చేసుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. ఈ యొక్క సూప్ వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే ముఖ్యంగా మనకి చిన్న ఏజ్లోనే ఈ రోజున మనకి నీ పెయిన్స్, బ్యాక్ పెయిన్ ఇలాంటి పెయిన్స్ వస్తున్నాయి. దాంతోపాటు తొందరగా నీరసంగా ఉంటున్నాయి కదా, దాని వల్ల ఉపశమనం పొందాలి అంటే అప్పుడప్పుడు ఈ యొక్క Paya supe తాగామనుకోండి రిలాక్సేషన్ వస్తుంది. ఆ యొక్క మజిల్స్ అనేటువంటివి స్ట్రాంగ్ అవుతాయి, బోన్ పెయిన్ అనేటువంటి తగ్గిపోతుంది అంటారు. ట్రై చేయడంలో తప్పు లేదు కదా. మెడిసిన్స్ తీసుకునే కంటే మనం తీసుకున్నటువంటి ఫుడ్ హ్యాబిట్స్ కొంచెం మంచిగా తయారు చేసుకున్న మనకు బాగుంటుంది కదా. అయితే నేను వేసింది చూసారా, వన్ అంటే వన్ టీ స్పూనే వేసాను ఆయిల్, కానీ చాలా వచ్చింది. ఆయిల్ ఎక్కువగా ఉంటే అస్సలు తినలేమన్నమాట. నేను మా చిన్నోడు అసలు ఆయిల్ ఎక్కువ ఉంటే అస్సలు తినము. అందుకనే ఆ యొక్క సూప్ పైన పేరుకున్నటువంటి ఆయిల్ అంతా, ఆ యొక్క సూప్ పైన ఆయిల్ అంతా తీసేసి మనం ఇప్పుడు కర్రీ చేసుకున్నటువంటి పాయసం ఉన్నాయి కదా, దాంట్లోకి అయితే మార్చేసుకున్నాం అనమాట. దాన్ని మళ్ళీ డైరెక్ట్ మన కర్రీలో వేసేసుకోవచ్చు. మళ్ళీ అదే కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ ఏం అడగంటది మాడిపోదు. సేమ్ రెసిపీ కదా, మళ్ళీ కరగడం పెట్టడం ఎందుకనేసి మటన్ చేసేసి దాంట్లోనే Paya supe కూడా చేసేసాను అనమాట. ఇదిగోండి మనం ఆనియన్స్ ఆల్రెడీ దీంట్లో పుదీనా ఉంది, కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఉన్నాయి కాబట్టి లీఫీ వెజిటేబుల్స్ ఏం వేయలేదు. ఆనియన్ ఒక్కటి వేసేసుకుని అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను అంతే. తర్వాత మంచి మగ్గిపోయిన తర్వాత పసుపు వేసి మనం ఆల్రెడీ ఉడికించినటువంటి ఈ యొక్క మేక కాళ్ళు ఉన్నాయి కదా పాయ, అది కూడా వేసేసుకొని మన రుచికి తగినట్టుగా.
కారము, ధనియా పౌడర్, తర్వాత వచ్చేసి కొబ్బరి, ఇవి మూడు వేసా. గరం మసాలా ఒకటి వేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు ఆ యొక్క బోన్స్కి అయితే ఉప్పు కారాలు అయితే ఏమీ ఉండవు.
సో ఇవన్నీ మంచిగా కలిసేలాగా కలిపేసుకున్నాం.
తర్వాత రిమైనింగ్ మనం ఎంత తింటామో మన టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు, కారము, ధనియా పౌడరు, గరం మసాలా, కొబ్బరి పొడి.
ఇవి వేసేసుకొని కొత్తిమీర వేసుకొని, ఆల్రెడీ మనం ఫోర్ విజిల్స్ పెట్టాం కదా, ఇంకొక మూడు విజిల్స్ పెట్టుకున్నాం అనుకోండి ఉడుకుతుంది. కొన్ని కొన్నిసార్లు ఉడకదు. నేనైతే మూడు విజిల్ పెట్టేసి చూసాను, ఇంకా కొంచెం ఉడకాల్సింది ఉండే, మళ్ళీ ఇంకాసేపు పెట్టేసాను అనమాట. కొంచెం జ్యూస్ ఎక్కువగా కూడా ఉంది అనిపించింది. ఇది చూడండి, ఇప్పుడు మళ్ళీ తీసి పెట్టుకున్నాను అనమాట. ఇంకొక విజిల్ పెట్టుకుందాం అంటే ఇంకో విజిల్ పెట్టాను, మంచిగా ఉడికింది, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనము బగారా రైస్తో తినొచ్చు, లేదంటే వైట్ రైస్తో తినొచ్చు, చపాతీతో తినొచ్చు, దోశతో తినొచ్చు. ముఖ్యంగా మనకేంటి రాగి సంగటి ఉంటుంది కదా, రాగి సంగటితో కూడా తినొచ్చు, సూపర్గా ఉంటుంది అనమాట. నేనైతే మార్నింగ్ లంచ్లోకి బగారా రైస్ చేశాను, నైట్ డిన్నర్లోకి చపాతీ చేశాను. పూరితో కూడా బాగుంటుంది కాంబినేషన్. ఇంకా పూరి అయితే మా హస్బెండ్ తినరు, పూరి నాన్ వెజ్ అంటే అనేసి చపాతీ చేశాను అనమాట. నాకైతే చపాతీతో అయినా పూరితోనే ఇష్టం. ఇదిగో చూసారా ఎంత యమ్మీగా ఉందో. చూసా, నేను వేసింది ఆయిల్ చాలా అంటే చాలా తక్కువ, వన్ స్పూన్ మాత్రమే వేసాను. అలా పైన పేరుకుంటుంది కాబట్టి మనం కర్రీలో వేసేటప్పుడు ఆయిల్ చాలా తక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. అంటే మనం వేసేటువంటి లీఫీ వెజిటేబుల్స్ కావచ్చు, ఆనియన్ అవి మగ్గేంత వరకు ఎంత ఆయిల్ కావాలో అంతే తీసుకోవాలి. ఈ రోజైతే మన లంచ్లోకి మటన్ పాయ.